ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను తప్పనిసరిగా పాటించాలని deputy transport commissioner డాక్టర్ వాణి అన్నారు. అతివేగం ప్రమాదకరమని, నిదానంగా జాగ్రత్తగా వాహనాలు నడపాలని కోరారు. రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించనున్న రోడ్డు భద్రతా మాసోత్సవాల పోస్టర్ మరియు కరపత్రాలను MLC Alugubelli Narsireddy, Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, deputy transport commissioner doctor Vani, incharge RTO లావణ్యతో కలిసి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులకు రోడ్డు భద్రత నియమాలపై రవాణా శాఖ అధికారులు అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా డిటిసి డాక్టర్ వాణి మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలు నడిపేవారు, వాటిపై కూర్చునేవారు సైతం తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణం చేసేవారు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను నివారించాలని లక్ష్యంతో దేశవ్యాప్తంగా రోడ్డు భద్రతా మాసోత్సవాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరిస్తే రోడ్డు ప్రమాదాలు లేని దేశంగా మారుతుందని, కాబట్టి వాహనాలపై వెళ్లేవారే కాకుండా రోడ్డుపై నడిచే వెళ్లేవారు కూడా రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని కోరారు. రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరూ వాహనాలను జాగ్రత్తగా నడపాలని, నిర్దేశిత వేగంతో మాత్రమే వాహనాలను నడపాలని, కాళ్లకు చెప్పులు ఎంత అవసరమో ద్విచక్ర వాహనాలపై ప్రయాణం చేసేవారికి హెల్మెట్ అంత అవసరమని అన్నారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ లైసెన్స్ పొందిన తర్వాత మాత్రమే వాహనాలను నడపాలని, లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే కేసులు నమోదు చేయబడతాయని తెలిపారు. మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనాలు ఇవ్వవద్దని, ఒకవేళ మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు చోటు చేసుకుంటాయని అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను తప్పనిసరిగా పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ZP CEO Prem Karan Reddy, DEO Bollaram Bhikshapathi, market committee chairman Jukuri Ramesh, మాజీ జడ్పీటీసీలు గుమ్ముల మోహన్ రెడ్డి, వంగూరు లక్ష్మయ్య, రవాణా శాఖ ఇన్స్పెక్టర్లు స్వప్నారెడ్డి, కొండయ్య, భాస్కర్ రెడ్డి, సోనీప్రియ, కిరణ్ కుమార్, కానిస్టేబుల్స్ చంద్రకాంత్, సంజీవ్, ఫయీం తదితరులు పాల్గొన్నారు.
Here.
Road safety మాసోత్సవాలు జనవరి 1 నుంచి 31 వరకు జరుగుతున్నాయి.
ఎగ్జిబిషన్కి తర్వాత రోడ్ సేఫ్టీ మీదుగా ఈ యొక్క మనకి ఇంత అవగాహన కల్పించినందుకు మేడం గారు ప్రత్యేకంగా చెప్తూ father will give the guidelines.
మనము దీనికోసం ఇవాళ డాన్ బోస్కో హై స్కూల్లో డాన్ బోస్కో హై స్కూల్లో ఈ చిల్డ్రన్కి 0 టు ఇంటర్మీడియట్ చిల్డ్రన్ ఉన్న అందరికీ కూడా సమావేశపరిచి మేము ఇవాళ వారికి రోడ్డు భద్రతా అవగాహన వారోత్సవాలు జరిపాము. ఇలా త్రిపాఠి మేడం గారు ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల గురించి పాంప్లెట్స్, పోస్టర్స్ రిలీజ్ చేయటం జరిగింది. సో నా ఒక వినతి ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా వాహనాన్ని నడిపేటప్పుడు టూ వీలర్స్ అయితే తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలి, దానికి ఉన్న బెల్ట్ కూడా పెట్టుకోవాలి. ఫోర్ వీలర్స్ నడుచున్నప్పుడు కూడా సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలి. వారితో పాటు కారులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి.